anupama parameswaran వంద శాతం కాన్ఫిడెంట్ గా చేసిన సినిమా కాదది. anupama parameswaran పేరు చెప్పగానే హోమ్లీ హీరోయిన్ అనే తరహా పాత్రలే గుర్తొస్తాయి. దాదాపు అలాంటి రోల్సే చేస్తూ వచ్చింది. కానీ గతేడాది రిలీజ్ అయిన టిల్లు స్క్వేర్ మాత్రం అనుపమలో కొత్త యాంగిల్ ని అందరికీ పరిచయం చేసింది. ఎందుకంటే ఆ సినిమా స్కర్ట్స్ వేసుకొని లిప్ కిస్ సన్నివేశాల్లో కనిపించేసరికి అభిమానులు షాక్ అయ్యారు. అనుపమ ఇలాంటి పాత్ర చేయడం ఏంటని కూడా అనుకున్నారు. ఇలాంటి వాటన్నిటికీ స్వయంగా ఆమె సమాధానం ఇచ్చింది. తాను నటించిన లేటెస్ట్ మూవీ పరదా ఈ నెల ఇరవై రెండున థియేటర్లోకి రానున్నది. మొన్ననే ట్రైలర్ లాంచ్ చేయగా మంచి స్పందన వచ్చింది. ఈ క్రమంలోనే ఇంటర్వ్యూలు ఇస్తూ బిజీగా ఉంది. అలా ఒక్కదానిలో మాట్లాడుతూ టిల్లు స్క్వేర్ చేస్తున్న సమయంలో తాను కంఫర్ట్ గా లేననే విషయాన్ని బయటపెట్టింది. చాన్నాళ్ల పాటు ఆలోచించిన తర్వాతే సినిమా చేసిన సంగతి కూడా చెప్పుకొచ్చింది. చూస్తూనే ఉండండి LG Entertainment. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.